బెనిఫిషరీ లలిత గారు ఇంకొక పక్కన ఇంకొక బెనిఫిషరీ శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించినటువంటి కృష్ణబాబు గారు గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారు కలెక్టర్ లక్ష్మీషా గారు అందరికంటే ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లందరికీ పేరు పేరున మీ అందరికీ అభినందనలు శుభాభినందన్లు ఓజీ సినిమా చూశారు దసరా పండుగ చేసుకున్నారు విజయవాడ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా జరిగింది విజయవాడ కొత్త కళ వచ్చింది ఈ రోజు మనమందరం కూడా ఆటో డ్రైవర్ల పండుగ రోజులో రోజు ఉన్నాం నిన్ననే ఆయుధాల పూజల్లో వాహన పూజ చేశారు ఆటో పూజ చేశారు అవునా కాదా అని అడుగుతున్నా చేశామంటే చేతులపైకైండి ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా డబ్బులు వచ్చిందా లేదా ఇది నిజమైన పండుగ గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఒక్క నిమిషంలో మీ అకౌంట్ లో డబ్బులు వచ్చింది మీ ఫోన్ లో చెక్ చేసుకున్నారు బ్యాంకుకు పోయే పని లేదు కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది అవునా కాదా అని అడుగుతున్నా అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత అదే ప్రభుత్వం యొక్క పని తీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏం తమ్ముడులో పదైదు వేలు కరెక్ట్ గా వచ్చిందా లంచాలు లేవు కదా ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా తిరిగే పని లేదు కదా అదే టెక్నాలజీ నేను ఆ రోజు ఊహించింది ఈరోజు మా ఆటో అన్నలు కూడా నేరుగా ఏ పని కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు అన్ని కూడా పేమెంట్లన్నీ సెల్ ఫోన్ ద్వారానే పే చేస్తున్నారు ఇది ఒక వినూత్నమైన అనుభవం ఏం తమ్ముళ్ళు ఇలాంటి పండుగ ఐఎం వెరీ హ్యాపీ మీ ఫోన్ లో వచ్చేసింది గుడ్ ఇప్పుడంతా కూడా ఆఫీస్ చుట్టూరు తిరిగే పని లేదు ఆటోమేటిక్ గా చెప్పిన రోజున చెప్పినట్లు పనిచేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పుడే మిత్రులు చెప్పారు చాలా విషయాలు మాట్లాడారు ఆటో డ్రైవర్లకు ఎన్నో కష్టాలున్నాయి నేను కూడా అపోజిషన్ లో ఉన్నప్పుడు అన్ని విషయాలు చెప్పాను రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి సగం డబ్బులు ఖర్చులు రిపేర్లకే పోయినాయి మీ బాడీ అంతా హోనం అయిపోయింది ఇంకో పక్క చార్జెస్ కూడా విపరీతంగా ఆటోలో డీజిల్ కూడా పెరిగిపోయి అవస్థలు పడ్డారు అవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఒక పిలిపించాం ఆ పిలిపి ఎన్డీని గెలిపించమని ఈ రోజు మీరు చూస్తే నేను ఎన్నో ఎన్నికలు చూశాను కాని రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక నా చరిత్రలో ఎప్పుడూ చూడని ఎన్నిక తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేటు రేపు రాబోయే రోజుల్లో మేము చేసే కార్యక్రమాల వల్ల దీనికంటే పెరగాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పదారు నెలలకు ముందు చూస్తే అగమ్య గోచరం వ్యవస్థలన్నీ నిర్వీర్యం ఆగిపోయిన అభివృద్ధి అలాంటి పరిస్థితుల నుంచి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను గాని నాకే అర్థం కాలేదు చాలా రోజులు నాకు అర్థం కాకుండా రాత్రింబగుళ్లు ఆలోచించాను కానీ ఒకటే ఆలోచించాను నేను మేము చెప్పిన పని మీరు నిలబెట్టారు ఈరోజు రాష్ట్రాన్ని కాపాడడానికి ఒక ఉద్యమ స్ఫూర్తితో వచ్చారు కాబట్టి అక్కడి నుంచి ఆలోచించి